మనం ట్వంటీ థౌసండ్ చిక్స్ బ్రూడింగ్ చేస్తున్నాం అంటే తెలంగాణలో ఎక్కడ ఇన్ని చిక్స్ బ్రూడింగ్ ఏ సంస్థ చేయదు. లో త్రీ హండ్రెడ్ సిక్స్ తో స్టార్ట్ చేసిన ప్రయాణం ఇప్పుడు ఒక వన్ లాక్ యూనిట్ అనేది అమ్మే అమ్మే స్టేజ్ కి మనం రావడం జరిగింది. టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి ఫీల్డ్ లో ఉన్నారు. ఇప్పుడు ఏంటి వన్ మంత్ టూ మంత్స్ నుంచి video. And welcome back to Prem Farms. మనం గత టూ మంత్స్ నుంచి మన వీడియోస్ అనేది అప్లోడ్ జరుగుతుంది. మన ఫేస్ అనేది బయటికి రావడం జరిగింది. చాలా మందికి డౌట్ ఉండొచ్చు, టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి ఫీల్డ్ లో ఉన్నారు, ఇప్పుడు ఏంటి వన్ మంత్ టూ మంత్స్ నుంచి వీడియోస్ పెడుతున్నారు అని చెప్పేసి. మీరు గమనించినట్లయితే మనం టూ థౌసండ్ సెవెంటీన్ లో త్రీ హండ్రెడ్ సిక్స్ తో స్టార్ట్ చేసిన ప్రయాణం ఇప్పుడు ఒక వన్ లాక్ యూనిట్ అనేది అమ్మే అమ్మే స్టేజ్ కి మనం రావడం జరిగింది. దాని వెనుక చాలా కష్టాలు ఉంటాయి. యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో పెట్టినట్టు లక్షలు లక్షలు వస్తాయని చెప్పేసి అపోహలు పడి ఇందులోకి రాకండి. పూర్తిగా అవగాహనతోని అన్ని నిజ నిజాలు తెలుసుకున్నాకనే ఇందులోకి రాండి. నేను వచ్చేసి త్రీ హండ్రెడ్ సిక్స్ తో స్టార్ట్ చేసిన నా జర్నీ ఇప్పటికి ఇన్ మీరు ఇక్కడ గమనించుకోవచ్చు. ఒక మూడు బ్యాచ్లు మనం బ్రూడింగ్ చేస్తాం అని అంటే లాస్ట్ వన్ మంత్ బ్యాక్ నుండి వీడియోస్ వస్తేనే ఇన్ని చిక్స్ అమ్ముడు పోవండి. ఒక ఫార్మా కంపెనీలో మేనేజర్ గా వర్క్ చేస్తూ టూ థౌసండ్ సెవెంటీన్ నుండి స్టిల్ లాస్ట్ త్రీ మంత్స్ వరకు మనం జాబ్ అనేది కంటిన్యూ చేయడం జరిగింది. దానికి రీజన్ ఏంటంటే మీరు ఇక్కడ ఫార్మింగ్ చేసుకుంటూ జాబ్ ఎట్లా చేశారంటే మనం ఎంప్లాయీస్ ను పెట్టుకోవడం జరిగింది. ఈ ఫార్మింగ్ వ్యవస్థ అంటేనే ఒకసారి లాభాలు నష్టాలు ఉంటాయి. అసలు ఎంత దూరం మనం ప్రయాణం చేస్తాము అని చెప్పేసి మనకు డౌట్ఫుల్ గా ఉండే, మనం ఎంతవరకు ఎస్టాబ్లిష్ చేసుకుంటాం కంపెనీ అని మనం వెల్ ఎస్టాబ్లిష్ గా చేసుకున్న తర్వాతనే నేను జాబ్ అనేది క్విట్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సంస్థ ఎంప్లాయీ బేస్ సంస్థ. మన దగ్గర మొత్తం తొమ్మిది మంది ఎంప్లాయీస్ ఉంటారు. ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ పోతారు. డెలివరీస్ ఫస్ట్ డెలివరీకి వీడియోలు చేసేవారు వీడియోలు చేసే ఉంటారు, ప్రొడక్షన్ చేసే వాళ్ళు ప్రొడక్షన్ ఉంటుంది, పెద్ద బర్డ్స్ మార్కెట్ చేసేవారు మార్కెట్ చేస్తారు. బ్రూడింగ్ చేయడానికి ఒక ఫోర్ మెంబర్స్ ఎంప్లాయీస్ అనేది ఉంటారు. మనం ట్వంటీ థౌసండ్ చిక్స్ బ్రూడింగ్ చేస్తున్నాం అంటే తెలంగాణలో ఎక్కడ ఇన్ని చిక్స్ బ్రూడింగ్ ఏ సంస్థ చేయదు. పర్ మంత్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ చిక్స్ బ్రూడింగ్ చేసుకుంటూ వాటిని రకరకాల స్టేట్లకి మనం మనం డిఫరెంట్ స్టేట్స్ కి డిఫరెంట్ ప్లేసెస్ కి ఇంత మనం చిక్స్ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం అని అంటే మన వెనుక చాలా నెట్వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక నుండి మనమే వీడియోలలో కనిపించడం జరుగుతుంది. మనము ప్లస్ మన ఎంప్లాయీస్ మాత్రమే వీడియోస్ లో కనపడడం జరుగుతుంది. ప్రేమ్ ఫార్మ్స్ అనేది చిన్న సంస్థ కాదు, పెద్ద సంస్థ. మీరు డబ్బులు కొట్టే విషయంలో ఎలాంటి ఏమైనా అనుమానాలు ఉన్నా కూడా మీరు మన ఆఫీస్కి వచ్చేసి మనం ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీరు పేమెంట్ చేసుకోవచ్చు. మన దగ్గర టూ థౌజండ్ ప్లస్ కస్టమర్స్ ఉన్నారు. ఓల్డ్ ఫార్మర్స్ మనతోని టైఅప్ అయి చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా టాప్ క్వాలిటీ సోనాలి సిక్స్ కావాలని అంటే డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను. స్క్రీన్ పైన కూడా కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకున్నట్లయితే అన్ని ప్లేసెస్ కి సేఫ్ గా డెలివరీ ఇచ్చే బాధ్యత మన ప్రేమ్ ఫార్మ్స్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.